అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. సంపద శ్రేయస్సుకి అధిదేవతగా చెప్పుకునే ఆ లక్ష్మీదేవికి దీపావళి రోజు మనము ప్రత్యేకంగా పూజ ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు వీడియోలో క్లియర్గా తెలపబోతున్నాను. వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వదా మోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. ఆశ్వీజ బహుళ చతుర్దశి తరువాత వచ్చే అమావాస్యను దీపావళి అంటారు. అమావాస్య రోజు లక్ష్మీదేవి పూజ చాలా ప్రత్యేకమైనదండి. దీపావళి రోజు లక్ష్మీదేవి పూజ చేసుకోవటం వలన మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. వరాహస్వామికి భూదేవికి అసుర సంధ్యా సమయంలో జన్మించిన నరకుడు తల్లి చేతిలో మాత్రమే మరణించే విధంగా వరం పొందుతాడు. దేవతలను వేధిస్తున్న నరకుడిని సంహరించిన రోజే నరక చతుర్దశి అంటారండి. ఈ సంతోషాన్ని దీపావళి పర్వదినంగా జరుపుకుంటాము. ఈ దీపావళి రోజు లక్ష్మీదేవి పూజ సాయంత్రం సమయంలో మాత్రమే చేసుకోవాలి. ప్రతిరోజులాగే ఆ రోజు కూడా ఉదయము నిత్య పూజ చేసుకొని సాయంత్రం లక్ష్మీదేవికి ప్రత్యేక పూజ చేసుకోవాలి. ఈ పూజ మీరు మీ శక్తిని బట్టి మీకు ఉన్నంతలో చేసుకోవచ్చండి. మీ దగ్గర వెండి బంగారం ఆభరణాలు ఉంటే కనుక ఈరోజు పూజలో తప్పనిసరిగా అమ్మవారి ముందు పెట్టుకొని పూజ చేసుకోండి. మనం వాడుతున్న ఆభరణాలు కాబట్టి డైరెక్ట్గా పూజలో పెట్టకూడదు. వాటిని పసుపు నీటితో కానీ ఆవు పాలతో కానీ శుద్ధి చేసి పూజలో పెట్టుకుంటే మంచిదండి. మనం ఏ పూజ చేసినా ముందుగా గణపతిని పూజించాలి. మీ దగ్గర గణపతి విగ్రహం ఉంటే పూజలో పెట్టుకోండి, లేదంటే పసుపుతో గణపతిని చేసి పూజలో పెట్టుకొని ముందుగా గణపతికి పూజ చేసుకోవాలి. గణపతిని షోడశ మంత్రాలతో పూజిస్తే చాలా మంచిదండి. ఒకవేళ షోడశ మంత్రాలతో పూజ చేసే సమయం లేదు అనుకుంటే కనీసం గణపతికి పంచోపచారాలతో పూజ చేసి నైవేద్యంగా చిన్న బెల్లం ముక్కను నివేదించండి. అలాగే గణపతి షోడశనామాలు అష్టోత్తరాలు చదువుకొని గణపతికి కర్పూర హారతి ఇచ్చి మనం చేసే పనులకు ఎటువంటి విఘ్నాలు కలగకుండా కుటుంబాన్ని చల్లగా చూడమని ఆ స్వామికి నమస్కారం చేసుకోవాలి. తరువాత లక్ష్మీదేవికి పూజ చేసుకోవాలండి. ఈరోజు లక్ష్మీదేవిని షోడశోపచారాలతో పూజిస్తే చాలా మంచిది. షోడశ పూజ అంటే 16 ఉపచారాలతో చేసే పూజ. అది ఏ విధంగా చేయాలో ఇప్పుడు చెప్తానండి. మనం పూజలో లక్ష్మీదేవితో పాటు ఆ శ్రీ మహావిష్ణువుని కూడా కలిపి పూజించాలండి. ఎందుకంటే ఆ శ్రీ మహాలక్ష్మి ఎక్కడ ఉంటే అక్కడే ఆ శ్రీ మహావిష్ణువు కూడా ఉంటారండి. అందుకే మనం పూజ చేసే సమయంలో ఆ లక్ష్మీనారాయణులిద్దరినీ కూడా కలిపి పూజించాలి. ఇక పూజ ప్రారంభించే ముందు ముందుగా శుక్లాం వరదరం విష్ణుం అనే శ్లోకాన్ని చదువుకొని పూజ స్టార్ట్ చేయాలి. ముందుగా ఆచమనం చేసుకోవాలి.
ఆచమనం చేసే సమయంలో మగవారైతే స్వాహ అనుకోవాలండి. అదే ఆడవారైతే మాత్రం నమః అనుకోవాలి. ఆచమనం తర్వాత ప్రాణాయామం చేసుకోవాలి. మీకు ప్రాణాయామం మంత్రం వస్తే చదువుకోండి, లేదంటే గాయత్రి మంత్రమైనా చదువుకొని ప్రాణాయామం చేసుకోవచ్చు. తరువాత సంకల్పం చెప్పుకోవాలండి. ఈ సంకల్పంలో పూజ మగవారు చేస్తున్నట్లయితే మీ పేరు గోత్రం చెప్పుకొని సంకల్పం చేసుకోండి. అదే ఆడవారైతే భర్త పేరు గోత్రం చెప్పి సంకల్పం చేసుకోవాలి. తరువాత కలశారాధన చేసుకోవాలి. కలశారాధన చేశాక కొద్దిగా నీటిని తీసుకొని దేవుని చిత్రపటాల మీద, విగ్రహాల మీద, పూజా సామాగ్రి మీద చల్లుకొని శుద్ధి చేసుకోవాలి. తరువాత కొద్దిగా నీటిని మన మీద కూడా చల్లుకొని శుద్ధి చేసుకోవాలి. పూజలో ముందుగా లక్ష్మీదేవిని ధ్యానం చేసుకోవాలండి. తరువాత అమ్మవారిని ఆవాహనం చేసుకొని ఆసనం సమర్పించాలి. ఆ తరువాత లక్ష్మీదేవికి పాద్యం, అర్ఘ్యం, ఆచమనం చెప్పాలి. తరువాత పంచామృత స్నానం అనే ఉపచారం చెప్పాలండి. ఈ పంచామృత స్నానం అనే ఉపచారం చెప్పినప్పుడు మీరు ముందుగా పంచామృతాలను సిద్ధం చేసుకొని ఉన్నట్లయితే విగ్రహం ఉంటే అభిషేకం చేసుకోండి. విగ్రహం లేదు, ఫోటో మాత్రమే ఉంది అనుకుంటే ఫోటోకి పంచామృత స్నానం సమర్పయామి అని చెప్పి చూపించండి. ఒకవేళ మీ దగ్గర పంచామృతం లేకపోతే ఆవు పాలతో కూడా ఈ ఉపచారం చేసుకోవచ్చండి. తరువాత శుద్ధోదక స్నానం అనే ఉపచారం చెప్పాలి. శుద్ధోదక స్నానం తరువాత అమ్మవారికి వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, పుష్పం సమర్పించాలి. ఇక్కడికి మనకు మొత్తం 11 ఉపచారాలు పూర్తవుతాయండి. మిగిలిన 5 ఉపచారాలు మనం అమ్మవారి స్తోత్ర పారాయణాలు చేసుకున్న తర్వాత చెయ్యాలి. ఇప్పుడు మనము లక్ష్మీదేవి అష్టోత్తరనామాలు, సహస్రనామాలు, వాటితో పాటు గోవిందనామాలు, విష్ణు సహస్రనామాలు కూడా చదువుకోవాలి. అలాగే ఈరోజు తప్పకుండా కనకధార స్తోత్రం కూడా చదువుకోవాలండి. ఈ కనకధార స్తోత్రం అనేది చాలా పవర్ఫుల్ స్తోత్రం అండి. మనకు ఉన్న ఆర్థిక బాధల నుండి, దారిద్ర్యం నుండి తప్పకుండా రక్షిస్తుంది. స్తోత్ర పారాయణాలు పూర్తయ్యాక అమ్మవారికి ధూపం, దీపం చూపించి తరువాత మన శక్తి కొలది నైవేద్యాన్ని నివేదించాలి. లక్ష్మీదేవికి నైవేద్యంగా పాయసాన్ని కానీ బెల్లం పరమాన్నాన్ని కానీ వండి నివేదిస్తే ఇంకా మంచిదండి. నైవేద్యం తరువాత అమ్మవారికి తాంబూలం సమర్పించి పచ్చకర్పూరంతో హారతివ్వాలి. ఇలా చేసే పూజను షోడశ పూజ అంటారండి.
కానీ ప్రతి ఒక్కరూ ఇదే విధంగా పూజ చేసుకోవాలి అనే నియమం ఏమీ లేదు. కానీ మనము ప్రతిరోజు ఈ విధంగా చేయలేము కాబట్టి కనీసము ఇలాంటి ప్రత్యేకమైన పర్వదినాలలో ఈ విధంగా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఒకవేళ ఇవన్నీ చేయలేము అనుకున్నవారు లక్ష్మీదేవికి పంచోపచారాలతో పూజ చేసుకోవచ్చండి. పంచోపచార పూజ అంటే 5 ఉపచారాలతో పూజ చేయటం అండి. అంటే పుష్పం, గంధం, ధూపం, దీపం, నైవేద్యం సమర్పించి పూజ చేసుకోవటం. ఇది కూడా చేయలేము అనుకున్నవారు వినాయకుడికి, లక్ష్మీదేవికి నైవేద్యంగా ఏదైనా సమర్పించి లక్ష్మీదేవి అష్టోత్తరాలు చదువుకున్నా సరిపోతుందండి. ఈరోజు మనము పూజ ఏ విధంగా చేశాము అనేది కాదండి ముఖ్యం, మనకు ఆ తల్లి మీద ఎంత భక్తి ఉన్నది అనేదే ముఖ్యము. తెలుసుకున్నారు కదండి దీపావళి రోజు లక్ష్మీదేవికి పూజ ఏ విధంగా చేసుకోవాలో. ఈ వీడియో మీలో కొంతమందికైనా యూజ్ అయితే అంతే చాలండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని మర్చిపోకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. శ్రీమాత్రే నమః.